ఇప్పుడే అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇప్పుడే పర్యాటక రంగంగా రంగంలో అభివృద్ధి చెందుతున్నటువంటి కాశ్మీరు ప్రాంతంలో భయోత్పాతాన్ని మన భారతదేశంలో భయో భయోత్పాతాన్ని సృష్టించి ఎదుగుదలను అంచువేసేందుకు ప్రయత్నిస్తున్న తీవ్రవాద కుట్రను కుట్రలో భాగంగానే ఈ హత్యాకాండ జరిగింది మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ఇలాంటి అత్యాచార సంఘటనల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ మారిన హోమంలో ప్రాణాలు ప్రాణాలు కోల్పోయిన అమర అమరులందరికీ నివాళులు అర్పిస్తూ దానిలో గాయపడిన క్షితగాతులందరూ త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము హాస్పిటల్ యజమానులకి డాక్టర్లకు సిబ్బందులందరికీ కృతజ్ఞతలు మా ఆహ్వాని మన్నించి వచ్చినందుకు ఈరోజు ఇరవై రెండో తారీఖు జమా ఇరవై రెండో తారీఖు కాశ్మీర్ పుల్గాంలో జరిగిన తీవ్రవాదుల దాడికి నిరసనగా ఈరోజు కొవ్వొత్తురాల్లో రాయల్లో పాల్గొనడం జరిగింది మనుషులను చంపే సిద్ధాంతి మనుషులు పోతే ఒక ఇంట్లో కుటుంబంలో ఒక కుటుంబంలో మనిషి పోతే ఏ విధంగా బాధ ఉంటుందో సమాజంలో అందరికంటే మా వైద్య వృత్తి చేపట్టిన మా డాక్టర్లకు బాగా తెలుసు ఆ బాధ ఏందో అటువంటి మనుషులను చంపే హక్కు ఎవరికి ఇవ్వలేదు ప్రపంచంలో అటువంటి దాడికి పాల్పడిన మూర్ఖులకి కఠిన శిక్ష విధించేటట్టుగా వాళ్ళ మీద దాడిని ఖండించగా మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశం తరఫు నుంచి అందరికీ ర్యాలీ తీయడం జరిగింది ఈ ర్యాలీలో డాక్టర్స్ అందరికి ధన్యవాదాలు ఇప్పుడు డాక్టర్స్ అనేవాళ్ళు ఏం చేస్తున్నారు ప్రాణాలు కాపాడుతున్నారు కానీ కొంతమంది ఇట్లా ఈ కశ్మీర్ టెర్రరిజంలో మన హిందువులని చంపేయడం అనేది చాలా బాధాకరం ఇది వాళ్ళు సంతోషంగా పిల్లలతోటి వాళ్ళు హ్యాపీగా గడుపుదామని వెళ్ళిన రోజున వాళ్ళు అలా చేయడం అది చాలా దారుణం దీనికి మేము చాలా చింతిస్తున్నాము ఎందుకంటే మేము ప్రాణాలను కాపాడడానికి ఎంత కష్టపడతామో వాళ్ళు ప్రాణాలను తీసేయడం అలా అంత ఈజీగా తీసేయడం మాకు చాలా బాధగా ఉంది ఇది మేము తట్టుకోలేకపోతున్నాము ఇది దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితమైన యాక్షన్ తీసుకొని వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం ఇంకా అలానే చనిపోయిన వాళ్ళందరికీ కూడా మా సంతాపం తెలియజేస్తున్నాం వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం భారత్ భారత్